నా పేరు చంద్రశేఖర్ రెడ్డి. నేను ఎస్కే యూనివర్సిటీ నుంచి వచ్చినాను. ఆర్మీలో రిటైర్డ్ మేజర్గా రిటైర్డ్ అయినాను. ఆ తర్వాత వచ్చిందే నాకు అచానక్ కడుపు నొప్పి ఎత్తుకుంది. ఆ కడుపు నొప్పి నుంచి నేను ఓబులే డాక్టర్ Anantapur కి పోయినాను. ఆడ ఓబులే డాక్టర్ చెక్ చేసి చూసినాడు, కానీ ఆయనతో నాకేం సాటిస్ఫాక్షన్ కాలేదు. ఆ తర్వాత ఈసీహెచ్ త్రూ నేను సబేరియా హాస్పిటల్కి వచ్చినాను. వచ్చిన తర్వాత doctor sir first Narendranath sir దగ్గరికి పోయినాము. నరేంద్రనాథ్ సార్ అన్నీ చెక్ చేసినాడు. చెక్ చేసిన తర్వాత ఈ స్టోన్ అనేది ఎక్కువ ఇదైంది, బార్డర్కి వచ్చింది, బార్డర్ లైన్కి. అందుకని ఇమీడియట్లీ ఆపరేషన్ చేయించాలి అని సార్ ఆపరేషన్ చేసినాడు. ఆ తర్వాత సాటర్డే వస్తే సాటర్డేనే అన్ని టెస్టింగ్లు చేపించి, సండే రోజు కూడా మిగతా బ్యాలెన్స్ టెస్టింగ్లు చేపించి, Monday first morning 8 o'clock operation థియేటర్కి తీసుకుపోయి అక్కడ వచ్చింది ఆపరేషన్ స్టార్ట్ చేసినారు. ఆపరేషన్ చేసినప్పుడు అక్కడ ఉండే డాక్టర్లు కానీ, మేడంలు కానీ, అక్కడ వర్క్ చేసే వాళ్ళు కానీ, పనిచేసే వాళ్ళంతా కోఆపరేషన్ చేసి బాగా సంతోషంగా ఆపరేషన్ అయింది. ఆ తర్వాత నేను కూడా సాటిస్ఫాక్షన్, డాక్టర్లు అందరూ కూడా సాటిస్ఫాక్షన్ అయ్యి, ఆ తర్వాత డాక్టర్లకి ఆడుండే పని వాళ్ళందరికీ thanks చెప్పి మళ్ళీ రిటర్న్ నా రూమ్కి నేను వచ్చినాను. ఆ తర్వాత ఇక్కడ ఉండేవాళ్ళు కూడా బాగా వర్క్ చేస్తూ, నీట్ అండ్ క్లీన్ చేస్తూ, ఎప్పుడు వాళ్ళ టైం టు టైం అటెండ్ చేస్తూ, మేము ఎప్పుడు పిలిచినా కూడా మాకు వచ్చి అటెండ్ చేస్తూ, అన్ని పనులు చేస్తూ, మేము వాళ్ళతో కూడా డాక్టర్తో కూడా అందరితో సబేరియా హాస్పిటల్కి thanks. ఆ తర్వాత నుంచి నేను 100% సాటిస్ఫాక్షన్ అయినాను.